హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం రత్నాపురం గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాద ఉపేంద్ర అండ్ యాదగిరి గారు మనతో ఉన్నారు. ఇక్కడ గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, వీళ్ళు సర్పంచ్గా గెలిచి ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారో వారి ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఓకే సర్పంచ్ గారు నమస్తే అండి.
నమస్తే.
మీ మేడం గారు సర్పంచ్గా నిలబెడుతున్నారు కదా, మీ మేనిఫెస్టో ఏముందంటే ఊరికి ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఏమేమి హామీ ఇస్తున్నారు ప్రజలకి?
గతంలో సర్పంచ్ పోయిన పాలకులు ఏం మన ఊరికి ఏం అభివృద్ధి చేయలేదు. మనం ఇప్పుడు ఈసారి మనం గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మురికి కాలువలు, ఈ కోతుల బెడద, కుక్కల బెడద ఇది నిర్మూలించాలని ఆశయంతో సర్పంచ్ ముందుకు వచ్చినాం.
ఓకే సార్, ఇక్కడ మూసి కూడా నది ఇక్కడనే ఉన్నది కదా, దాని ద్వారా ప్రజలు చాలా రోగాల బారిన పడుతున్నారు. ఎందుకంటే ఆ వాసనకు కానీ ఆ నీళ్ళల్లో స్నానాలు ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు? మూసి ప్రజలు సుందరీకరణ చేయాలంటున్నారు, ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
సుందరీకరణ అంటే మా యువ నాయకుడు సర్వోత్తమ్ రెడ్డి గారి ఆదేశాల మేరకి మనం వాళ్ళ సపోర్ట్ తీసుకొని మనం ఏం చేయాలనో చేస్తాం, అభివృద్ధి చేయాలనుకుంటున్నాం, చేస్తాం.
గత ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు? సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఇంకా అదర్ అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి గత పరిపాలనలో?
గత పరిపాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఒక్క సీసీ రోడ్ వేయలే, ఒక డ్రైనేజ్, ఒక కాలువ కట్టలే, మొత్తం శూన్యం. అది ఏం అభివృద్ధి జరగలే.
ఇక్కడికి అంటే మీరు ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలలోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు?
ప్రవేశపెట్టిన పథకాలు జనాలలో ఆల్రెడీ మెదులుతున్నాయి, ఆల్రెడీ అందరికీ తెలుసు. ఇట్లా 2 లక్షల రుణమాఫీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకం 2 లక్షల రుణమాఫీ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, 500కి గ్యాస్ సిలిండర్ కానీ, రైతు భరోసా ఎకరానికి 6,000 రైతు భరోసా కానీ అంతా మంచిగా ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన మంచిగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తుందని నమ్మకం ఉంది.
ఓకే సార్, ఇక్కడ ఈ ఊరు చివర్లో ఒడ్లు రైతులు ఒడ్లు కళ్ళలో రోడ్ల మీద పోసిరు ఒడ్లని మొత్తం కూడా. ఐకేపీ సెంటర్ లేవు అంటున్నారు, అవి ఏర్పాటు చేయాలంటున్నారు. మరి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఆ రైతులకి యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా.
మనకి ఈ మూసి కాబట్టి మనకు భూములు ఎక్కువ తక్కువ లేవు ఇక్కడ, లేక రోడ్ల మీద పోయడం జరుగుతుంది. మా భూములన్నీ చెట్లనే ఉన్నాయి, చెరువు.
మరి అట్లా పోస్తే రోడ్ల మీద యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా, వచ్చిపోయే దారిలో వచ్చిపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, మరి వాళ్ళకి ఏం చెప్తారు? మరి మీరు ఎమ్మెల్యే గారు కానీ లేక మంత్రి గారితో చెప్పి ఏమన్నా ఏర్పాట్లు చేసే ఆలోచనలు ఏమన్నా ఉన్నాయి మీరు గెలిచిన తర్వాత?
అదే చేద్దాం అనుకుంటున్నాం. గవర్నమెంట్ ఏమైనా సహకరిస్తే మనకి ల్యాండ్ తీసుకొని ఐకేపీలకి సపరేట్ ప్లేస్ తీసుకొని చేద్దామని ఆలోచనతో ఉన్నాం.
సరే, ఈ ఊర్లో లైవ్ లేదట, మరి మీరు గెలిచిన తర్వాత చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
చూద్దాం, మా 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 చూద్దాం. మా యువకులు ఉండరు, మా యూత్ ఉండరు, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటే నేను మా యువ నాయకుడు సర్వోత్తమ్ రెడ్డి, మా మార్కెట్ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారు ఉండరు, వాళ్ళు మనకి సహకరిస్తారు, చేస్తారు. మనం వీళ్ళకు చేసి పెడతాం.
ఓకే, ఈ ఊర్లో మొత్తం కూడా బెల్ట్ షాపులు తెలుసుగా, బెల్ట్ షాపులు బీభత్సంగా ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులను నిర్మూలించాలి. ఇక్కడి నుంచి ఒక మహిళా సర్పంచ్గా గెలవబోతుందని తెలుస్తుంది. మరి గెలిచిన తర్వాత మీరు వాళ్ళ నిర్మూలించడం కోసం ఎలాంటి కృషి చేస్తారు?
100% మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రతి మనిషి ఏం కోరుకుంటే అది దానికి సహకరించి చేసేదానికే ముందుకు వెళ్తాం.
మాద ఉపేందరమ్మ అండ్ యాదగిరి గారికి ఓటు వేయాలంటే ఈ రత్నపురం ప్రజలు ఎట్లా వేయాలి?
మా మంచితనం తెలుసు, మా గుణతత్వాలు తెలుసు, మా వ్యవహారం తెలుసు, మా అంతా వాళ్ళు మనం ఎసొంటి వాళ్ళమో మా గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి మాకు ఓట్లేస్తారు, గెలిపిస్తారు అనే నమ్మకంతో మేము ముందుకు వెళ్తున్నాం.
ఫైనల్గా మీ ఓటర్లకు ఏం చెప్పదలుచు, మీ ఊరి ఓటర్లకు ఏం చెప్పదలుచు అంటే ఓటు అంటే చాలా విలువైంది, దాన్ని మద్యానికో మనకో బానిసలు కాకుండా అమ్ముడు పోకుండా మీ ఓటుని ఎట్లా వినియోగించుకోవాలని వాళ్ళకి చెప్తారు?
ఓటు మనకు ఎక్స్గా చేసే అభ్యర్థి మూసి మీద వైస్ చైర్మన్ అయ్యిండు. చెరువులో చేపలు పట్టి ఒక్క రూపాయి గిట్లా సభ్యునికి అంటూ 5 సంవత్సరాల పేరు మీద ఒక్క రూపాయి పనిచేయలేదు. అది దాన్ని బట్టి 2.5 ఎకరాల పొలం కొన్నాడు, ఇద్దరు కొడుకుల అమెరికాకు పంపించుకుండు. ఇప్పుడు 50 లక్షలు పెట్టి గెలవాలనుకుంటుండు. ఆ 50 లక్షలు పెట్టి గెలిచిన ఊరికి ఏం అభివృద్ధి చేస్తాడు? అది మీరు అందరూ మన ఊరి ప్రజలందరూ ఆలోచించాలి, దాన్ని గమనించి ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను.